ఈ నెల ఇరవై రెండవ తేదీన మార్కాపురం పట్టణంలో హనుమాన్ శోభయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు హనుమాన్ శోభయాత్ర కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లను చేశామని, ఈ శోభయాత్రలో ప్రజలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. రేపు ఇరవై రెండు ఐదు ఇరవై ఐదున మార్కాపూర్లో జరుగు హనుమాన్ శోభాయాత్రకి అందరూ మార్కాపురం పట్టణము పరిసర ప్రాంత ప్రజలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. మరియు ఈ కార్యక్రమంలో కోలాటాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రజలు అందరూ పాల్గొంటారు. మరియు దీనికి ముఖ్య ఉద్దేశము యువతలో భక్తిభావం పెంచడానికి. హనుమంతుడు అంటే సర్వ సర్వాంతరామి, ఈ ఈ జగత్తుకే మూలపురుషుడని అర్థము. అందుకోసము ఆయన జయంతిని ఘనంగా నిర్వహించి ప్రజల్లో భక్తిభావం పెంచాలని, పిల్లల్లో కూడా భక్తిభావం పెరిగే విధంగా చూడాలని ఆ ఉద్దేశంతో కార్యక్రమం చేస్తున్నాము. జై శ్రీరామ్. తర్లుపాటు రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి నుండి బయలుదేరి కోర్టు సెంటరు మరియు గడియార స్తంభం మీదుగా నాలుగు మాడ వీధులు తిరిగి తర్వాత తదుపరి చిన్న ఉపన్యాసం ఉంటుంది. ఆ తదుపరి అందరికీ చెన్నకేశవ స్వామి గుడి నందు అల్పాహారం కూడా కలదు. కాబట్టి కార్యక్రమం అయిన తదుపరి అందరూ అల్పాహారం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.